హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Padigela Diaries. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కుక్కర్లో నాటుకోడి పులావ్. స్పైసీ అండ్ టేస్టీగా రైస్ అనేది పొడి పొడిగా రావాలంటే ఎలా తయారు చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ముందుగా నాటుకోడి పులావ్కు రైస్ అయితే నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను. మనం రైస్ని అయితే కొలిచి నానబెట్టుకోవాలండి, అప్పుడే మనకు పులావ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వీటిని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్ళను వేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. రైస్ నానేలోపు మనం మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ 750 గ్రామ్స్ వరకు నాటుకోడి ముక్కలను తీసుకున్నానండి. మీడియం సైజులో కట్ చేసుకుని వీటిని ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని ఇందులోకి 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. పులావ్ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాలన్నీ వేసుకోవాలండి. 2 బిర్యానీ ఆకులు, ఒక స్టార్ పువ్వు, కొంచెం జాపత్రి, 1 ఇంచి చెక్క, 4 లవంగాలు, కొంచెం సాజీరా, 2 మరాఠీ మొగ్గలు, 2 యాలకులు వేసుకొని మనం వేసిన గరం మసాలాలన్నీ దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు పొడవుగా ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదండి. ఇలా లైట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 7-8 జీడిపప్పు పలుకులు అయితే వేసుకోండి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పులావ్లోకి. జీడిపప్పు వేశాక ఒక నిమిషం పాటు ఇలా దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి 3 పచ్చిమిరపకాయలను ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత 2 మీడియం సైజు టమోటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోండి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని టమోటాను మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోండి, టమోటా తొందరగా మగ్గిపోతుంది. 2 నిమిషాల తర్వాత చూడండి, టమోటా అనేది చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకోండి. ఈ పులావ్కి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలాన్ని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. మసాలాలన్నీ కలిసిన తర్వాత హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకోండి. పెరుగు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిసిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం వేసేసుకొని ఈ మసాలాలన్నీ నాటుకోడి చికెన్కి బాగా పట్టే వరకు కలుపుకోండి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి 10 to 15 minutes పాటు మగ్గించుకోవాలి. నాటుకోడి ముక్కల్లోని వాటర్ అంతా ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోండి.
చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు నీళ్ళను వేసుకోండి. నాటుకోడి ముక్కలు కదండి, ఉడకడానికి టైం పడుతుంది. అందువలన హాఫ్ గ్లాస్ వరకు నీళ్ళను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక్క విజిల్ రానివ్వండి. అప్పుడే మనకు చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, ముక్కలు అనేవి 80% కుక్ అయిపోయి ఉన్నాయండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. ఇలా రైస్ని వేసేసుకున్న తర్వాత కొంచెం కస్తూరి మెతిని ఇలా క్రష్ చేసుకుని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. బియ్యం వేసాక ఒకసారి నెమ్మదిగా కలుపుకోండి, బియ్యం విరిగిపోకుండా. ఇప్పుడు నీళ్ళైతే వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ చొప్పున నీళ్ళు వేసుకోవాలి కుక్కర్లో కాబట్టి. నాకు ఇక్కడ గ్రేవీ ఒక గ్లాస్ వరకు ఉందండి అందాజుగా, అందువల్ల నేను 2 గ్లాసుల వరకు నీళ్ళను వేసుకున్నాను. ఒకవేళ మీకు అందాజు తెలియకపోతే ముక్కలన్నీ సపరేట్ చేసి గ్రేవీ ఎంత ఉందో కొలుచుకొని దాన్ని బట్టి నీళ్ళు యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ చెక్క వరకు నిమ్మరసం వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఉప్పు కారం ఏదైనా తక్కువ అనిపిస్తే ఈ టైంలో చెక్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ రానివ్వాలండి. 2 విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికింది. అలాగే ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయి ఉన్నాయండి. మనకి మూత ఓపెన్ చేస్తేనే రైస్ అనేది కొంచెం తేమగా అనిపిస్తుందండి. ఒక 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకున్నారంటే ఇలా పొడి పొడిగా వస్తుంది. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ పులావ్లోకి ఏ కర్రీస్ అవసరం లేదండి, జస్ట్ రైతాతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుందండి. Thank you for watching.